సలార్ పార్ట్ 1 నిన్నైతే గ్రాండ్గా అయితే రీ రిలీజ్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. డే 1 కలెక్షన్ అంటూ ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఎన్ని కోట్లు వచ్చాయో ముందుగా మన నైజాంలో వచ్చేసరికి 75 లక్షలు అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. సీడెడ్లో వచ్చేసరికి 20 లక్షలు అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలా మన తెలుగు స్టేట్లో ఆంధ్రప్రదేశ్ ఇంకా తెలంగాణలో టోటల్గా నేను చెప్పడం జరుగుతుంది. 3 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇంకా కర్ణాటక, ఓవర్సీస్ ఈ మొత్తం కలిపితే ఈ సినిమా అయితే డే 1 4.5 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది టాప్ 3 ఓపెనింగ్ అని చెప్పుకోవచ్చు. ఆఫ్టర్ గబ్బర్ సింగ్, మురారి తర్వాత అయితే టాప్ 3 ఓపెనింగ్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలా రీ రిలీజ్లో కూడా మన ప్రభాస్ మూవీస్ అయితే ఒక వెళ్ళిందని చెప్పుకోవచ్చు టాప్ 3లో. ఈ సినిమాకి ఇంకా ఎక్కువ స్క్రీన్ ఇచ్చి ఉంటే, ఇంకా హాలిడేస్ వచ్చి ఉంటే ఈజీగా 5 నుంచి 7 కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే ఉండేది డే 1. కానీ అయితే మిస్ అయింది అని చెప్పుకోవచ్చు. ఇంకా లాంగ్ రన్ వరకు అయితే ఉంది. ఈ సినిమా టాప్ 1లో వెళ్ళాలంటే 10 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయాలి. కలెక్ట్ చేసిందా మీరేమనుకుంటున్నారు జెన్యున్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చాలా గ్రాండ్గా అయితే సలార్ సినిమా అయితే రీ రిలీజ్ అయితే అని చెప్పుకోవచ్చు. ఇంకా కొన్ని షోస్ అయితే పడలేదు అని చెప్పుకోవచ్చు. ఆ షోస్ పడి ఉంటే ఈజీగా 5 కోట్ల గ్రాస్ అయితే దాటేది. ఇది Salaar movie re release day 1 collection అని చెప్పుకోవచ్చు. 4.5 కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. షేర్ వచ్చేసరికి 2 కోట్ల షేర్ అయితే దగ్గరికి అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ మూవీకి ఎలాంటి సపోర్ట్ అయితే చేయలేదని చెప్పుకోవచ్చు హొంబాలి ఫిల్మ్స్ వాళ్ళు రిలీజ్ చేయడానికి. కానీ ఈ సినిమాని ఓన్లీ ప్రభాస్ అన్న ఫ్యాన్స్ మాత్రమే రీ రిలీజ్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎవరైతే ఈ సినిమాని థియేటర్స్లో రీ రిలీజ్ చేసారో వాళ్ళకైతే ప్రాఫిట్ వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. లాంగ్ రన్ వరకు నేనైతే 10 నుంచి 15 కోట్ల గ్రాస్ వస్తుంది అనుకుంటున్నా. షేర్ వచ్చేసరికి 5 కోట్ల షేర్ అయితే దాటుద్ది, ఏటీఆర్ రికార్డ్ కూడా పెట్టుద్ది అని అనుకుంటున్నా. ప్రీవియస్ మూవీస్ అన్ని రికార్డ్ని బద్దలు కొట్టుకుంటా. మీరేమనుకుంటున్నారు దీని గురించి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హానెస్ట్గా చూద్దాం.